Hello everyone, welcome back to our channel. మనకు మార్చి ఎనిమిదవ తారీఖున ఈసారి శివరాత్రి అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈ శివరాత్రి రోజున మనకు శివలింగానికి ఏ విధంగా panchambruthalatho abhishekam చేస్తే ఆ శివయ్య అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయో నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి. శివరాత్రి రోజు మీ ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే, ఇలా చిన్న శివలింగం ఉన్నట్లయితే మీ ఇంట్లో అయినా చేసుకోవచ్చండి. లేకపోతే గుడికి వెళ్ళండి. కంపల్సరీ ఇంట్లో లేకపోతే గుడికి మాత్రం ఖచ్చితంగా వెళ్ళి తీరండి. ఇంకా గుడిలో క్యూ లైన్ ఉంటుందండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, నైట్ కూడా ఉంటుంది. మీకు ఏ టైంలో వీలైతే ఆ టైంలో పంచామృతాలు శివయ్యకు అయితే ఖచ్చితంగా సమర్పించండి. తర్వాత మీ లైఫ్లో జరిగే మార్పును మీరే చూస్తారండి. మరి పంచామృతాలు అంటే ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఇవండి పంచామృతాలు అంటే. వీటన్నింటిని మీరు పాలలో కలిపి ఒకేసారి చేసినా నో ప్రాబ్లం అండి. కానీ ఎలా చేస్తే మనకు త్వరగా ఫలితం వస్తుంది అని అంటే, ఫస్ట్ అయితే మీరు నీటితోటి ఈ విధంగా ఒక రాగి చెంబు తీసుకుని నీటితో అయితే అభిషేకం చేయండి. చేసిన తర్వాత పంచామృతాలు మనకి ఏంటంటే పంచ అంటే ఫైవ్. ఈ ఫైవ్ని ఒక్కొక్కటి సమర్పిస్తూ, ఒకటి సమర్పించిన తర్వాత అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఫస్ట్ పాలు సమర్పించాలనుకుంటున్నారు అనుకోండి. ఫస్ట్ ఎప్పుడు అయినా కూడా గణపతిని ప్రార్థించిన తర్వాతనే మనం ఏ పూజలైనా చేసుకుంటాం. సో గణపతిని ప్రార్థించిన తర్వాత మీరు ఆ నందీశ్వరునికి మన కోరిక అనేటువంటి చెప్పుకొని శివయ్య దగ్గర ఇలా మీరు అభిషేకం అనేటువంటిది చేయాలి అండి. ఫస్ట్ మీరు నీటితోటి అభిషేకం చేసిన తర్వాత మీరు పాలను పోయండి. పాలతోటి అభిషేకం చేసిన తర్వాత కొన్ని వాటర్ని ఆ శివలింగం మీద పోయండి. తర్వాత నెక్స్ట్ సెకండ్ ఫస్ట్ పాలు అయిపోయినాయి కదా, తర్వాత పెరుగు, తర్వాత పెరుగును సమర్పించండి, మళ్ళీ కొన్ని నీళ్ళు పోయండి. తర్వాత థర్డ్ది తేనె సమర్పించండి, మళ్ళీ కొన్ని వాటర్ పోయండి శివలింగం మీద. మళ్ళీ తర్వాత నెయ్యి, నెయ్యిని సమర్పించి కొన్ని వాటర్ పోయండి. తర్వాత చక్కెర. ఇలా మీరు తెచ్చినటువంటి ప్రతి ఒక్క పదార్థాన్ని సమర్పించి శివయ్యకు తర్వాత వాటర్ పోయండి. ఇలా మీరు పోసి మీ కోరికను అనేటువంటి శివయ్యకు చెప్పి చూడండి. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే మహాశివరాత్రి వరకు మీ కోరిక అయితే కంపల్సరీ నెరవేరి తీరుతుందండి. చాలామంది అనుకుంటారు కదా, అయ్యో పూజ చేసుకునేసరికి ఇంట్లోనే చాలా టైం అయిపోయింది, గుడికి ఏం వెళ్ళాలి అని కొంతమంది వెళ్ళలేరండి. కొంతమంది ఏం చేస్తారు అంటే శివరాత్రి అంటేనే అంటే జాగారం ఉన్న వాళ్ళే చేసుకోవాలి, ఇది మామూలుగా జాగారం లేని వాళ్ళు చేసుకోవద్దు అనుకుంటారు. అలా ఏం లేదండి, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చండి. అవన్నీ ఎవరో సృష్టించారండి మూఢనమ్మకాలు. అయితే శివయ్యను పూజించని ఇల్లు అసలు ఇల్లే కాదండి, నిజం చెప్తున్నాను.
నేను కూడా ఫస్ట్ చాలామంది నాకు చిన్నప్పటి నుంచి భక్తి ఎక్కువ, నేను పూజిస్తుంటే చాలా వరకు తెలియని వాళ్ళు నన్ను అలా అనేది అన్నట్టు. సో అందుకే నేను మీకు మీకు చెప్తున్నాను, శివయ్యను పూజించిన ఇల్లు అనేటువంటిదే ఉండకూడదు అండి. అలా ఉంది అని అంటే ఇంకా వాళ్ళంత దురదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు అండి. ఎవరైనా శివలింగం ఇంట్లో తెచ్చుకొని పెట్టుకోవద్దు అని అంటే మీరు మాత్రం వాళ్ళ మాట వినకూడదండి. ఈ సైజులో మన బొటనవేలు సైజులో ఉన్న శివలింగాన్ని మనం తెచ్చుకొని పూజించుకోవచ్చు అండి. సోమవారం సోమవారం ఇలా వాటర్లో అభిషేకం చేసి మనం ఒక డైలీ పూజ చేసుకునేటప్పుడు కొంచెం డూప్ థిక్స్ కానీ లేకపోతే అగరబత్తులు కానీ మనం చూపిస్తే కొంచెం ఒక ఫ్లవర్ అక్కడ పెట్టేస్తే ఒక చిన్న నైవేద్యంగా ఒక ఫ్లవర్ మనము ఒక పండు లేకపోతే బెల్లం పెడితే సరిపోతుందండి. అంతే, డైలీ మనము అభిషేకాలు చేయాల్సినటువంటి అవసరం లేదండి. ఇలాంటి పర్వదినాలు అప్పుడు చేసుకుంటే మనకు విశేషమైనటువంటి ఫలితాలు అనేటువంటివి వస్తాయండి, కంపల్సరీగా వస్తాయండి. ఒక సంవత్సరంలోనే మీరు మార్పు చూస్తారు చూడండి. ఒకవేళ మీరు ఇంట్లో చేసుకున్నా కూడా, ఒకవేళ మీకు శివలింగం ఇంట్లో ఉంటే మీరు ఇంట్లో panchambruthalatho abhishekam చేసినా కూడా మీకు వీలైతే గుడికి వెళ్ళండి. ఎందుకంటే గుళ్ళో చేసే ప్రతి ఒక్క పనికి చాలా ఫలితం అనేది చాలా త్వరగా వస్తుందండి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు వేద మంత్రాలతో కీర్తించబడుతుంది కదండి గుడి. సో అక్కడ చాలా శక్తి అనేటువంటిది ఉంటుందండి. ఏ టైం అయినా పర్వాలేదండి, శివరాత్రి అప్పుడు ప్రతి నిమిషము మనకు చాలా అంటే చాలా శక్తివంతమైనదండి. ఏ ఏ టైంలో మనకు వీలైతే ఆ టైంలో భగవంతుని మనస్ఫూర్తిగా స్మరించిన వారికి ఖచ్చితంగా శివయ్య అనుగ్రహం అయితే కలుగుతుందండి. మీకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching.